pandavulu వనవాస సమయంలో హిమాలయాల నుంచి దిగి ఒక అరణ్యంలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అయితే వారికి ఉన్నట్టుండి ఒక సువాసన అయితే వారికి వస్తుంది. అది ఒక అందమైన సువాసన, ఒక స్వర్గం నుంచి వచ్చినటువంటి వాసనతో కూడినటువంటి సువాసన అయితే వారికి వస్తుంది. అరే, ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఎటువైపు నుంచి వస్తుందని ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటారు. అయినా సరే అది ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది ఆ సువాసన. అయితే పాండవుల్లో అర్జునుడు ఇది గమనిస్తాడు. ఒకవేళ ఇది ఏమైనా రాక్షసుల యొక్క పన్నాగమై ఉండొచ్చేమో అని గ్రహిస్తాడు అర్జునుడు. అయితే భీముడు మాత్రం ఈ సువాసన ఎక్కడి నుంచి వస్తుందో కనుక్కోవాలి అని అనుకుంటాడు. అంతలోపే ద్రౌపది ఈ సువాసన ఎక్కడి నుంచి వస్తుంది, ఏ పువ్వు నుంచి వస్తుందో ఆ పుష్పం నాకు కావాలి భీమా అని భీముణ్ణి కోరిక కోరుతుంది. అప్పుడు వెంటనే భీముడు ఆ సువాసన వస్తున్న వైపు అయితే వెళ్తాడు. వెళ్ళగా వెళ్ళగా అది గంధర్వుల యొక్క వనం. అక్కడ గంధర్వులు స్వర్గం నుంచి తీసుకుని వచ్చి ఆ పుష్పాన్ని ఆ వనంలో అయితే పెట్టుంటారు. దానికి కాపలాగా కొంతమంది రాక్షసులను అయితే అక్కడ ఉంచి ఉంటారు. ఎవరు ఆ పుష్పాలని కొయ్యకుండా చూసుకోమని వారిని పెట్టి. అప్పుడే భీముడు అక్కడికి వెళ్ళి నాకు ఆ సువాసన వస్తున్నటువంటి పుష్పం కావాలి అని వారిని అడుగుతాడు రాక్షసుల్ని. ఇంతకీ నీవెవరివు, ఎందుకు ఇక్కడికి వచ్చావని అడుగుతాడు రాక్షసుడు భీముణ్ణి. ఇప్పుడు భీముడు వారికి సమాధానం ఇలా చెబుతూ, నేను పాండవులో ఒకడైనటువంటి భీముణ్ణి, నేను ఆ పుష్పం కోసం వచ్చాను, ఆ పువ్వుని ఇస్తే నేను తీసుకువెళ్ళిపోతాను అని చెబుతాడు. అది ఎలా కుదురుతుంది, మా గంధర్వుల యొక్క ఆజ్ఞ లేనిదే ఇక్కడి నుంచి ఏమీ తీసుకెళ్ళలేవు అని చెబుతాడు. అలా కాదని వారిని ప్రాధేయపడతాడు. అయినా సరే ఆ రాక్షసులు ఒప్పుకోరు. ఇంక చేసేది లేక యుద్ధం చేస్తాడు. వారితో యుద్ధం చేసిన తర్వాత, యుద్ధంలో గెలిచిన తర్వాత ఆ గంధర్వుల వనం లోపలికి వెళ్ళి ఆ సువాసన వెదజల్లుతున్నటువంటి పుష్పాన్ని తీసుకొని తిరిగి పాండవుల చెంతకైతే వెళ్తాడు. వెళ్ళి ద్రౌపదికి ఆ పుష్పాన్ని ఇవ్వగా ఆమె ముఖంలో చిరునవ్వు చిందిస్తూ ఉంటుంది. ఎంతో మిక్కిలి సంతోషపడుతుంది. భీముణ్ణి అందరూ మెచ్చుకుంటారు. అలాగే ఇది ఒక రాక్షసుల యొక్క పన్నాగం కూడా ఉంది అని భీముడు చెప్పగానే అర్జునుడు, నేను సరి అయినదే చెప్పాను కదా అని చెప్పాడు. ఎట్టకేలకి భీముడు సాధించాడు.